నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు
జీవముగల దేవుని సేవి మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా
ఎంతో ఎక్కువగా శుద్ధి చేసేది ఏంటో చెప్పనా?
శుద్ధి చేయును.
యేసు రక్తం. అందరు చెప్పండి ఏంటి అమ్మ, మాట్లాడండి. మనము దేవుని ధనాగారములోనికి ఉండాలంటే, పరిశుద్ధత మనకు రావాలి అంటే, దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు ఆత్మీయంగా దేవుడు ఈ ఉపదేశాన్ని మనకు చేస్తున్నాడు. క్రీస్తు రక్తమే కదా మనల్ని, మన మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. ఏంటమ్మా చెప్పండి? మనస్సాక్షి శుద్ధిగా ఉంటే మనిషి అంతా శుద్ధిగా ఉంటాడు. అది మరి మనిషి మంచోడై ఉండి మనస్సాక్షి మంచిది కాకపోతే ఏంటి? లోపడున్న మనస్సాక్షిని శుద్ధి చేసేది ఏంటంట? యేసు రక్తమే కదా. చెప్పండమ్మా, యేసు రక్తం ఏం చేస్తుంది? నీ మనస్సాక్షిని నిన్ను ఏం చేస్తుంది? శుద్ధి చేసేది యేసు రక్తం. జీవము గల దేవుని సేవించడానికి బంగారము దేనికింద? శుద్ధికి, పరిశుద్ధతకు గుర్తుగా ఉంది. ఈ రోజున యవన బిడ్డలు పరిశుద్ధత కావాలి. సెల్ ఫోన్లు ఉన్నాయి మీకు, మీ లాకలు మీకే తెలితే, నా లాక్ మాత్రం విశ్వాసులు కూడా తెలిసి దేవునికి స్తోత్రం. అంటే దానికి లాకే లేదు, రహస్యాలు ఏముండవు. లాకలు వేస్తే లాక్ అందరికీ చెప్తున్నా, అందులో మర్మాలు ఏవి లేవని అర్థం. లాకలు వేసారంటే సీక్రెట్లు వేసి రక్తం వేసేయి. ఇండియా అంత పవిత్రం అంటే వాక్యం చేత చెప్పినప్పుడు పరిశుద్ధత లేవు వాళ్ళకి ఉండాలి కదా. ఏమండే, యేసు రక్తం మీ మనస్సాక్షిని ఏం చేసేది? వాక్యము శుద్ధి చేస్తుంది. రెండు, యేసు రక్తం శుద్ధి చేస్తుంది. మూడు, దేవుని ఆత్మ. మొదటి కొరింథీ 6:11, మొదటి కొరింథీ 6 అధ్యాయం 11 వచనం. మీరు కొందరు అట్టివారై ఉంటారు కానీ
అట్టివారి ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పవిత్రపరచబడిన వారై
ఓకే, చూడండి, దేని ద్వారా అండి అమ్మా నానా? ఏంటి అక్కడ ఏముందండి? ఆత్మ చేత కడగబడితే ఏంటంట?
మీరు కడుగబడి
అదే దేని ద్వారా? పరిశుద్ధతనే ఊరికనే రాదు. బంగారము పరిశుద్ధతకు గుర్తుగా ఉంది, శుద్ధిగా గుర్తుగా ఉంది. చూడండి, ఈ శుద్ధ సువర్ణం గురించి ప్రకటన గ్రంథంలో కూడా ఒక వాక్యం ఉంది, 21:10.
ఆ పట్టణపు ప్రాకారము
ఆ పట్టణం యొక్క ప్రాకారము, ఓకే, ఎస్.
సూర్యకాంతములతో కట్టబడెను. పట్టణము స్వచ్ఛమగు
చూడండి, ఆ పట్టణం అంట ఏంటంట?
స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముతో
స్వత్యమగు శుద్ధ సువర్ణముతో పోల్చబడిందంట. ఏంటది? దేవుని రాజ్యము శుద్ధ సువర్ణం, మేలిమి బంగారం.
ఇక్కడ కేడిఎం అంతా మోసమే. ఏ రక్తం ఏం ఏంటి 196ఆ 916ఆ? కేడిఎం కాదు, కేడి శుద్ధ సువర్ణం కాదు, అంతా మోసమే. కానీ పరలోకం అంట స్వచ్ఛమైనటువంటి శుద్ధ సువర్ణం కదా. అంటే నేనేమంటానంటే పరిశుద్ధత ఉన్నవాడే పరలోకం వెళ్తాడు. నేను పోయిన లక్షవారం చెప్పాను, తండ్రికి రాజ్యం ఇవ్వుట ఇష్టమై ఉన్నదని చెప్పాను. ఏంటమ్మా ఏండి తండ్రికి నువ్వు లేదు, నువ్వు రాలేదులే ఎలాగే అమ్మా. తండ్రికి రాజ్యం ఇవ్వుట ఇష్టమై ఉన్నదని చెప్తే నేను 4 చెప్పాను. ఆ 4లో పరిశుద్ధత ఒకటి. దేవుని రాజ్యము భోజనము కాదు, పానము కాదు, నీతి, సమాధానము, పరిశుద్ధత, పరిశుద్ధాత్మలో ఇంకొకటి ఇంక్లూడ్ చేయమన్నాడు ప్రభు. అందులో ఏంటంటే పరిశుద్ధత ఉంటేనే రాజ్యము ఇవ్వటానికి తండ్రికి ఏమైంది? ఇష్టమైంది కదా. తండ్రికి ఏమైంది? ఇష్టమైంది. పరలోక రాజ్యము కూడా శుద్ధ సువర్ణము, పరిశుద్ధ. అందుకన్నాడు పరిశుద్ధత లేకపోతే ఎవడో ప్రభువుని చూడలేరు అన్నారు. ఉదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. ఎన్ని రెఫరెన్సులండి? అర్థమవుతుందా మీకు? 3 అనుభవాలు చెప్పాను. వాక్యం చేత కడగబడితే పరిశుద్ధత, ఆయన రక్తము చేత కడగబడితే పరిశుద్ధత, 3 ఆత్మ ద్వారా కడగబడితే నేను చెప్పండి పరిశుద్ధపరచబడతాం. నిజమే కదా? పరలోక రాజ్యం ఇప్పుడు ఏమన్నాడు? ఈ బంగారం అంటే ఏంటో తెలుసా? పరిశుద్ధత కావాలి. పరిశుద్ధపరచబడే అనుభవం మన జీవితంలో మనం ఏం చేయాలి? కలిగి ఉండాలి. ఏమన్నా బిడ్డలు, మీ చూపులు పరిశుద్ధంగా ఉండాలి, మీ తలంపులు పరిశుద్ధంగా ఉండాలి, మీ ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి. నీ ఉన్నత భవిష్యత్తు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి కదా. అంతేగాని పైకి పరిశుద్ధం లోనకు శుద్ధం అయితే, అంటే పరిశుద్ధతకు దేవుడంతా పీటేస్తున్నాడు కదా. నిజమే, పరిశుద్ధ. అందుకే క్రొత్త నిబంధనలు ఏమన్నారు తెలుసా? పరిశుద్ధులు అన్నాడు. ఏమన్నారు చెప్పండి? పరిశుద్ధులు సంపూర్ణులు కావాలి. పరిశుద్ధులంటే తెల్ల చీర కట్టుకుంటే కాదో, ఇవి ఉండాలి మనలో. దేవునికి స్తోత్రం. అది పరిశుద్ధత. రైట్. ఇంకా 2 ఉన్నాయి కాబట్టి సమయం తొందరగా పరిగెడుతుంది కాబట్టి ఆ మూడవదిగా ఏంటంటే ఇత్తడి. చెప్పండి ఏంటి? ఇత్తడి. ప్రత్యక్ష గుడారంలో ఆవరణం వెలపల ఉన్నవన్నీ కూడా ఇత్తడితోనే చేయబడ్డాయి. ఇత్తడి బలిపీఠము, ఇత్తడి గంగాళము. చెప్పండి, ఇత్తడి బలిపీఠము, ఇత్తడి గంగాళం. ఇత్తడి దేనికి సాదృశ్యంగా ఉందంటే సంఖ్యాకాండము 21వ అధ్యాయంలో 9వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదామా?
కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయును.
కాబట్టి మోషే
అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచిన
చూచిన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నేనేం చెప్పాలనుకున్నానంటే, ఇత్తడి నేనేమంటానంటే ఓర్పుకు సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే అగ్ని, ఆ ఇత్తడి బలిపీఠం మీద అగ్ని వేయబడితే, ఒక మాట చెప్పనా, ఆ ఓర్పు నేను దీన్ని కొంచెం మల్టిప్లై చేస్తున్నాను. ఇత్తడి బలిపీఠం దాని మీద అగ్ని వేసినప్పుడు, కాల్చబడుతున్నప్పుడు అది ఎంత ఓర్చుకుంటుందో తెలుసా? అంటే నేనేమంటానంటే ఇది ఓర్పుకు సాదృశ్యంగా ఉంది. దేనికండి? ఓర్పునకు సాదృశ్యం. మనకు లేనిది ఏంటంటే అదే, ఏమి లేదు, ఓర్పు లేదు కదా. 25 రోజులు సరిపడా సరుకులు మొగుడు తెచ్చి మిగిలిన 5 రోజులు సరుకులు లేకుండా ఉన్నాయనుకో. నేను మొన్న మాట చెప్పాను కదా, మీ ఆడవాళ్ళు ఒక విషయంలో ఏ విషయంలో తప్పు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక విషయంలో తప్పు ఒప్పుకుంటారు అన్నాను. గుర్తుందా లేదా మీకు? ఏ విషయంలోనే ఈయన్ని చేసుకుని తప్పు చేశానని. ఏంటి ఎంత యథార్థవాదులండి. స్తోత్రం అండి బాబు. చెప్పండి గట్టిగా స్తోత్రం చెప్పండి. మీరు కదలకపోతే ఇటువంటి మాటలు వస్తాయి. స్తోత్రం చెప్పండి. ఏమన్నా అవునా కాదు చెప్పండి. తప్పు చేత ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కానీ నిన్ను చేసుకుని నేను అయ్యి బాబాయ్ ఎంత బ్రహ్మాండం. నేను అంటాను 25 రోజులు ఓర్చుకుని ఉన్న 5 రోజులు కనుక తేకపోతే మరి ఓర్చుకోవాలిగా. తెచ్చినప్పుడు మాత్రం మింగను, అయ్యి బాబో ఇంకేం కాదు, ఇంకా అయ్యి బాబు ఎవరికే కనపడదు ఇవిడి. కనుక తేకపోతే ఇల్లు తీసి పందిరే చేయడం కాదు. మరి చీమలు చూసి జ్ఞానం నేర్చుకోమన్నది ఏంటంటే వచ్చినప్పుడు తిరగేసి బాల్ వేసేయడం కాదు, లేనప్పుడు దాని కొరకు అది ఆ వేసాకాలంలో సమకూర్చుకుని వర్షాకాలం ఏం చేస్తుంది అది మరి. అంతేగాని ఇప్పుడే ఆవకాయ ఎట్టేసి వేడి వేడి అన్నం వేసి ఇప్పుడు తినేయటం కాదు. నేను అన్నీ ఇటువంటివి చెప్తాను మరి. దేవుని స్తోత్రం. మరా ఇప్పుడు తినకు, మళ్ళీ పైనుంచి కింద నుంచి కొట్టేస్తుంది రక్తపోయింది ఎండకాని.
ఇప్పుడు ఎప్పటికీ వర్షాకాలం వస్తే అంతే కదా మరి. యథార్థవాదులు ఒప్పుకుని తీరాలి మరి, అంతే కదా మరి. అవును మరి, అంతేగాని కొత్త ఆవకే అంట. ఏమనిపిస్తుంది అప్పుడు నిన్ను కూడా, నువ్వు కూడా కొత్తదనం వస్తుంది, ఏది రక్తం వచ్చే తేడా వస్తే మరి. నేనేమంటానంటే బైబిల్ ఒక మాట ఉంది, ఓర్పు అంట ద్రోహ కార్యాలు జరగకుండా ఏం చేస్తుంది? ఇప్పుడు ఓర్పు కావాలి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణను, అంతే కదా మరి. నేనేమంటానంటే ఈ ఓర్పు అనే ఓర్పు ఉంటేనే ఎక్కడ ఓర్చుకోలేకపోతున్నాం. ఇప్పుడు చూడండి, ఎండకే ఓర్చుకోలేకపోతున్నాం కదా. ఏమాత్రం తేడా ఉంటే అక్కడ అగ్ని ఆరదు సార్, పురుగు సావదు సార్, ఓర్చుకోగలం అక్కడ? మాట్లాడండి. ఆఫ్టర్ ఆల్ ఎదవ ఎండకే పరుగులు ఎట్టేస్తున్నాం మనం కదా మరి. మరి ఏమాత్రం తేడా ఉంటే అది ఎలాగుంటుంది? క్రైస్తవునికి, దేవుని బిడ్డలకు కావలసింది ఏంటో చెప్పనా? ఓర్పు కావాలి. ఏం కావాలండి? ఓర్పు మన జీవితాలలో మనము కలిగి ఉండాలని వాక్యం చెబుతుంది. ఓర్పు లేకపోతే, ఓర్పును మన జీవితాల్లో కలిగి ఉండకపోతే, ఇప్పుడు చూడండి ఎంత ఓర్చుకుంటుందో తెలుసావండి. ఏమంటే ఆ దలిపీట మీద అగ్ని మండుతున్నప్పుడు, ఆ మాంసము దహించబడుతున్నా, నేనేమంటాను, ఇత్తడి ఓర్చుకుంటుంది కాబట్టి అది కరుగుతుందంటే కరగదు. బంగారం కరుగుతుంది. ఇత్తడికి ఉన్నది ఏంటో తెలుసా? ఓర్చుకుంటుంది. ఏంటండి ఆ ఓర్పు? నిజమే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఓర్పు ఉన్న వాళ్ళే దేవుని ఘనాగారంలో ఉండగలరు. నేనేంటంటే శ్రమలు వచ్చినప్పుడు ఓర్చుకోవాలి నువ్వు. కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? మనలో ఓర్పు కావాలి. అన్నీ ఉన్నప్పుడు ఓర్చుకోవటం కాదు, ఏమీ లేనప్పుడు ఏం చేయాలి? అది మరి అన్నీ ఉన్నప్పుడు పెట్టి నిండా బియ్యం ఉన్నప్పుడు, బీరువా నిండా బట్టలు ఉన్నప్పుడు ప్రభు పప్పుచారంటే అది విషయం ఏం కాదు. బియ్యం డ్రమ్ములో బియ్యం లేనప్పుడు, బీరువాలో బట్టలు లేనప్పుడు, అప్పుడు అసలు ఓర్పు కనపడుతుంది. దేవునికి స్తోత్రం. అంత ఎందుకు భోజనాలు పెడితే కొంత కూర తక్కువైతే దెబ్బలాడేస్తావు నువ్వు, ఏచి రక్తం వేచి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే లేకపోతే ఓర్పు ఎక్కడుంది చెప్పండి, నిజం చెప్పండి. ఈ రోజున ఓర్పు ఉంటే, నిజం అంటున్నాను, ప్రభు వాక్యం చెప్తా ఉంది, ఓర్పు ద్రోహ కార్యాలు జరగకుండా ఆపుతుంది. నేను ఒకసారి చెప్పాను, ఏ విషయంలో మనము ఓర్చుకోవాలి అని.
విశ్వాస విషయంలో ఓర్పు కావాలి మనకి. నేనంటాను, కొన్ని కష్టాలు మన జీవితంలో ఎదురైనప్పుడు మనకేం చేయాలి? అంతేగాని ఓర్చుకుంటే నేనేంటాను, నువ్వు ఎంత ఓర్చుకుంటావో అంత రెట్టింపు ఆశీర్వాదము దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. ఆ ఓర్పును మనం ఏం చేయాలి? కలిగి ఉండాలి కదా. ఇప్పుడు ఒకటి వెండి వాక్యానికి గుర్తుగా ఉంటే, రెండు బంగారము పరిశుద్ధత గుర్తుగా ఉంటే, మూడు ఓర్పునకు గుర్తుగా ఉంది. ఈ ఓర్పు మన జీవితాలలో కలిగి ఉండాలి. సార్, సాతానుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఎంతకాలం ఓర్చుకున్నాం సార్, ఇవాళ కాకపోతే రేపైనా తేట నీరు వస్తుంది అనుకుంటున్నాం, ఇవాళ కాకపోతే రేపైనా మారతాడేమో అనుకుంటున్నాం, ఇవాళ కాకపోతే రేపైనా వస్తుందేమో అని చూస్తున్నాం నాయన. ఏంటండి బాబు, ఎంతవరకు నేను ఓర్చగలను? నా బ్రతుకంతా జీవితాంత కాలమంతా ఏ కష్టాలా? మనకి ఎవరైనా అనిపిస్తుంది, ఎవడైనా మంచి బట్టలు కట్టుకుంటే, లేదా మంచి ఇల్లు కట్టుకుంటే, లేదా మంచి వాహనం కొనుక్కుంటే, ఇది కూడా నేను కొనేసుకోవాలి, కట్టేసుకోవాలని అభిప్రాయం మనలో వస్తుంది. కానీ మనం చూస్తే బాధేస్తుంది, మనసులో ఆనందం కలుగుతుంది. కానీ ఆలోచించినప్పుడు ఏమొస్తుంది? మన కష్టాలను చూసి, బాధలు చూసి అప్పుడు నువ్వు అంటావు, నువ్వు ప్రభుత్వం ఎంతకాలం ఓర్చుకోవాలి ప్రభా, అవసరం నన్ను చంపేయను ఆయన అంటావు. ఏలియా కూడా అన్నాడుగా, చెప్పండి చెప్పండి అంటావా అనమా? మంచి ఇల్లు లేకపోతే చచ్చిపోతావు నువ్వు, లేకపోతే చచ్చిపోతావా, కష్టాలు చచ్చిపోతావు. మరి ఆయన ఎంత ఓర్చుకున్నాడు మరి? మళ్ళీ మనం అంటాం పైపెచ్చికాయ, ఆయన ఓర్చుకున్న దాంట్లో నేనేంటండి బాబు అని అంటావుగా. ఇంతగా ఓర్చింది ఎవరి కోసం? మన కోసమే కదా. భరించింది ఎవరి కోసం? ఆయన అంటాడు, కలవరి శిలువలో పాపాన్ని భరించాడు ఆయన, వ్యసనాలను భరించాడు, రోగమును భరించాడు. ఏమన్నా అంత ఓర్చుకున్నాడు కదా ఆయన. అదే ఓర్పు నీలో కలిగి ఉంటే దేవుని ధనాగారంలో ఉంటావు నువ్వు. దేవునికి స్తోత్రం. ఓర్పు లేకపోతే ఉండవు అంటే నేను అంటాను, నువ్వు ఉండవు. మరి ఇది ఎన్నోది? మూడవదిగా. నాలుగవదిగా మనం చూసినప్పుడు ఇనుము. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వాక్యాన్ని మనం చూసినప్పుడు, యూదా రాజుల యొద్దకు
యూదా రాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతటిలలో నీవెక్కడికి
ఓకే ఓకే నీవెక్కడికి పోయినను, చూడండి, ప్రాకారము గల పట్టణముగాను, చూడండి, ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడగాను నీ ఉండునట్లు ఈ దినమున నేను నిన్నేం చేశాను?
ప్రాకారము గల పట్టణం ఇనుప స్తంభముగా
నియమించాను. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఎలాగండి ఎలాగండి అనంటే ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగా. అంటే ఇనుప స్తంభం, ఇనుము దేనికి వాడతారంటే ఒక బిల్డింగు అంటే స్థిరంగా ఉండాలంటే ఏం వాడతారు? ఇనుము వాడతారు. అదే కనుక స్థిరంగా ఉండకపోతే స్తంభాలు వేసేసి, చెప్పండి, మామూలు స్తంభాలు వేసి, ఇదనుకోండి ఇనుము వాడతారు. అంటే ఇనుము దేనికి సాదృశ్యం అంటే స్థిరత్వం, అంటే స్థిరంగా ఉండడానికి కదండి. ఎంత బలమైన ఐరన్ను వాడితే అంత స్థిరంగా ఉంటుందని, బలంగా ఉంటుందని కదా. మరి నాలుగవదిగా స్థిరత్వం, స్థిరము. నిజమే, ఒక చెట్టు ఒక చోట స్థిరంగా నాటబడితేనే ఫలిస్తుంది. దేవునిలో మనం ఎలాగుండాలి అంటే స్థిరంగా ఉండాలి. ఒకటి, నువ్వు దేవునిలో స్థిరంగా ఉండాలి. రెండు, వాక్యములో నువ్వు ఎలాగుండాలి? స్థిరంగా ఉండాలి. 7 విషయాలు చెప్పాను నేను. మనము ఎందులో స్థిరంగా ఉండాలి? తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం చదవండి. ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా మేము బ్రతికినట్లే. అమ్మా, మనము ఎక్కడ స్థిరంగా ఉండాలి అంటే ప్రభువునందు. అందరూ చెప్పండి అండి. అంటే ప్రభువులో మనం ఎలాగుండాలి? మనము ప్రభువులో స్థిరంగా ఉండాలి. బయట వెళ్ళినప్పుడు బయట ఉన్నట్లుగా కాదు. నువ్వు మందిరంలో ఎలాగున్నావో బయట కూడా అలాగే ఉండాలి. ప్రభువులో ఉండడం అంటే ఇక్కడికేమో బొట్టు తీసేసి వచ్చేసి, నార్మల్ దుస్తులు వేసుకుని వచ్చేసి, ఏమీ లేని అమాయకురాల పేదరాల్లాగా కాడచీర వేసుకుని వచ్చేసి అదే ఫంక్షన్. అంటే నేననేది ఏంటంటే బొట్టు అనేది ఇక్కడ నువ్వు వచ్చేటప్పుడు తీసేసి అక్కడికి వెళ్ళినప్పుడు పెట్టుకోకూడదు. దాని గురించి మాట్లాడు. అక్కడ అలాగా ఇక్కడ ఇలాగా ఉండకూడదు. ప్రభులో స్థిరంగా ఉండమంటే ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. అది ఇక్కడేమో నువ్వు దేవదూత రూపంలో ఉండి బయట ఆ రూపాన్ని గురించి నేను వర్ణించను. మీకు అర్థమైతే స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. అర్థమైంది అనుకుంటున్నాను, లేదా అర్థమైపోతే ఇంక నేనేం చేయలేను. అర్థమవుతుందా? అది మరి ప్రభువులో స్థిరంగా ఉండడం అంటే నువ్వు గుడిలో ఉన్నా బడిలో ఉన్నా ఒకే విధంగా ఉండాలి ఎక్కడికి వెళ్ళినా.
రెండవదిగా మనం చూసినప్పుడు ఎందులో మనం స్థిరంగా ఉండాలి అంటే నిరీక్షణలో మనము స్థిరంగా ఉండాలి. ఎందులోనండి? నిరీక్షణలో స్థిరంగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం, ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై. చాలండి. ఎందులోనండి? నిరీక్షణలో మనం ఎలాగుండాలి? స్థిరముగా. అందరూ చెప్పండి, ఎలాగుండాలి? ఎందులోనండి? నిరీక్షణలో ఎలాగుండాలి? మనం స్థిరంగా ఉండాలి. దేవుని యందు నిరీక్షణ ఉంచాం, సాతానుడు స్థిరంగా ఉండనివ్వడండి, మనసు కుదిపేస్తా ఉంటాడు. చెప్పండి, ఈరోజు దేవుని యందు నిరీక్షణ ఉంచినప్పుడు మరి అబ్రహాం అలాగైతే దేవుని యందు నిరీక్షణ ఉంచాడు కదా, గర్భం ఉతతుల్యమైంది, నిరీక్షణ కోల్పోయాడా? స్థిరంగా ఉన్నాడు కదా. స్త్రీ ధర్మం నిలిచిపోయింది, గర్భము ఉత్తుల్యమైంది, బలం ఏమైందండి? ఉడికిపోయింది. ఇన్ని జరిగినాయి కదా, అయినా నిరీక్షణలో ఎలాగున్నాడు అబ్రహాము? స్థిరముగా ఉన్నాడు కాబట్టి మూయబడిన గర్భం ఏమైంది? తెరవబడింది. స్తప్పలు కొట్టండి గట్టిగా. ఈ నిరీక్షణలో స్థిరము అనేది మనము కలిగి ఉండాలి. సాతానుడు, నేను చెప్పాను మొన్న హౌస్ డెడికేషన్ రోజున, నమ్మకం, ధైర్యం, నిరీక్షణ తుదముట్టుకు మనం స్థిరంగా చేపడితేనే మనము ఆయన ఇల్లు అని వాక్యం చెప్పాను. అందులో ఉన్నది ఏంటంటే నిరీక్షణ. అందులో ఎలాగుండాలంటే స్థిరంగా. ఎలాగుండాలి? స్థిరంగా ఉండాలి. దావీదు కూడా చెప్తాడు ఏమంటే, అయ్యా నీ వాక్యం చేత నా అడుగులను స్థిరపరచు అంటాడు. అంటే దేంట్లో స్థిరం అంటే దేవుని వాక్యంలో. చెప్పండి ఏంటి? దేవుని వాక్యంలో. దావీదు అంటాడు 119వ కీర్తన 28వ వచనం, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచు. అంటే మనము ఎందులో స్థిరంగా ఉండాలంటే దేవుని వాక్యంలో మనం స్థిరమైన బుద్ధి కావాలి. బుద్ధిలో స్థిరం ఉండాలి. నువ్వు స్థిరంగా లేకపోతే ఒక చెట్టు ఫలించదు. ఒక పనిలో స్థిరంగా ఉంటే నువ్వు, అంతేగాని గడుకో పనికి వెళ్తే, గడుకో వ్యాపారం చేస్తే, ఒక సంఘంలో నువ్వు స్థిరంగా ఉండాలి. ఒక ఉపదేశం ద్వారా కట్టబడాలి. కల్పింపబడిన ప్రతి ఉపదేశానికి వెళ్ళిపోకూడదు. అది మరి నేనేమంటానంటే నీ సంఘము ప్రాముఖ్యం, బయటి సంఘం కాదు, అది ఏదైనా కానివ్వండి, అది నీకు ప్రాముఖ్యం. నీ సంఘము నీకు ప్రాముఖ్యం.
ప్రతి ఆదివారం దేవుని వాక్యం, అద్భుతమైన వాక్యం. ఏమన్నా కల్పనా కథలు ఏమన్నా ఉంటాయంటే వేరు ఉండదుగా. వాక్యం జీవితంలో మనల్ని స్థిరపరిచే వాక్యం, ఆత్మీయంగా దేవునిలో నిన్ను కట్టే వాక్యం కదా. మరి ఈరోజు మనము సంఘములో స్థిరంగా ఉండాలి, నీ ఆలోచనలు స్థిరంగా ఉండాలి. ఇది నేనేమంటానంటే భౌతికంగా చేయాలి, అభివృద్ధి కావాలంటే నువ్వు స్థిరంగా ఉంటేనే కదా. నీ బుద్ధి స్థిరంగా ఉండాలి, నీ క్రియలు స్థిరంగా ఉండాలి. గడుకోక విధంగా ఉండకూడదు. మూడ్ ఎలాగుంటే అలా ఉండడానికి కాదు. దేవుడు అంటాడు నువ్వు ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. దేవుడు మేలులు చేసినప్పుడు మనం ఎలాగున్నామో నిజమే, అప్పుడు కూడా అలాగే ఉండాలి కదా. నాకు మొన్న వచ్చిన విపత్తు మామూలు కాదు. నేను ఎప్పుడు ఎలాగున్నానో అప్పుడు అలాగే ఉన్నాను. ఏదో ఒక రోజు మాత్రమే బాధపడ్డాను తప్ప చాలా బాధేసి నిజం చెప్తున్నా, ఆ శాఖ ఇప్పటికీ కూడా ఉంది. నేను ఎప్పుడు ఆ పరిస్థితులు నా జీవితంలో నాకు ఎదురవుతాయి నేను అనుకోవాలా. మనం అంతే, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, వాక్యంలో అన్నీ సాఫీగా ఉంటాయి, ఏమీ లేదనుకోకు, నీకు పడుతుంది ఎవడొకటి ద్వారా బాగా పడింది. దేవునికి స్తోత్రం. అది మరి నేను పడతాను తప్ప ఉన్నోడికి ఎవడికి అది ఇప్పుడుకి కూడా మామూలు లెవెల్ అవ్వలేదు. కారణం ఏంటంటే మనం ఎప్పుడు మంచి జరిగినప్పుడు మనం ఎలాగ ఉంటామో, చెడు జరిగినప్పుడు కీడు జరిగినప్పుడు కూడా అలాగే ఉండాలి. ఎందుకు వచ్చిందో స్థిరంగా ఉంటే దేవుడు గొప్ప మేలు చేస్తాడు కదా. శుద్ధ సువర్ణం కూడా అగ్నిలో ఆ పరీక్షించబడినప్పుడు ఉన్నప్పుడు కదా మేలిమి బంగారంగా. అందుకే యోబు గారు కూడా అన్నాడు, నేను వెళ్ళే మార్గం నా యేసు శోధించబడిన మీదట నేనేమవుతాను శుద్ధ. ఏంటి శోధించబడిన తర్వాత మనం ఏంటి చెప్పండి? శోధన శోధించబడిన తర్వాత శుద్ధ సువర్ణం. శోధనలు అనేది ఏదో రకంగా వస్తాయి, ఎవడో ఒక రూపంలో వస్తాయి, దేని ఒక రూపంలో వస్తుంది. నేనంటాను, ఏ శోధన వచ్చినా నిన్ను శుద్ధ సువర్ణంగా మార్చడానికి. చూడండి, ఆ వెండి, ఆ బంగారము, ఆ ఇత్తడి, ఆ ఇనుప పాత్రలు ఎక్కడున్నాయి? యెహోవా మందిర ధనం. మరి ఆ దేశంలో సమస్తము నాశనం చేయబడిన ఈ నాలుగు దేవుని మందిర ధనాగారంలోకి వచ్చాను. నువ్వు నేను మనము దేవుని మందిరానికి రావాలంటే వాక్యమే, పరిశుద్ధతయే, ఓర్పుయే, స్థిరత్వమే నిన్ను దేవుని మందిరంలో నిలబడుతుంది. అట్టి కృప పరిశుద్ధాత్మను మనందరికీ కూడా ఆ దేవాది దేవుడు దయచేయునుగాక. ఆమేన్. అందరూ కూడా మోకరించండి, కళ్ళు మూసుకునండి. ఈ విషయాలన్నీ కూడా మనం ప్రార్థనలో ఉందాం. కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord, praise the Lord, praise the Lord. దైవజనురాలు పాస్టమ్మ గారు మనం ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి నైనా నీకు స్తోత్రాలు. నీ దాసులను నిలవబెట్టుకుని అయ్యా ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు నాయనా. అయ్యా నాయనా, నీ యొక్క మందిర ధనాగారములో తండ్రి నీకు వందనాలు నాయనా. ఉన్న నాయనా నీకు స్తోత్రాలు. వెండి గురించి, బంగారం గురించి, ఇత్తడి గురించి ప్రభువా, ఇనుము గురించి, 4 విషయాలపై ప్రభువా నాయనా నాయనా నీకు స్తోత్రాలు. ఆత్మీయముగా ప్రభువా నీ సేవకు నిలవబెట్టుకుని నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు. వెండి నైనా నీ వాక్యమునకు సాదృశ్యముగా ఉన్నది అయ్యా యెహోవా నైనా నీకు స్తోత్రాలు. నీ మాటలు పవిత్రమైనవి, అవి ఎండి అంతా నా ప్రభువా నీకు స్తోత్రాలు పవిత్రములని నైనా నా తండ్రి 7 మారులు కరిగిన నాయన ఊదిన ఎండి అంతా పవిత్రములని ప్రభువా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు అయ్యా. నీ సన్నిధిలో ప్రభువా నాయనా నీకు స్తోత్రాలు. పవిత్రముగా మేము బ్రతకాలని నాయనా నీకు స్తోత్రాలు. నీ వాక్యమును బట్టి నాయనా నీకు స్తోత్రాలు. మేము నడుచుకోవాలని అయ్యా నాయన నడవ నేర్చుకోవటానికి నాయనా మా జీవితకాలం అంతయు కూడా ప్రభువా పవిత్రమైన నీ వాక్యాన్ని మేము చదవాలని అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. వినాలని, చదవాలని నాయనా వాటిని గైకొని వాటి ప్రకారంగా నడవాలని ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. బంగారము నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా శుద్ధ సువర్ణముగా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. పరిశుద్ధతకు సాదృశ్యముగా ఉందని మాట్లాడావు తండ్రి. అయ్యా నాయనా నీ పరిశుద్ధ మందిరములో ఉన్న మేము నాయనా అయ్యా పరిశుద్ధత కలిగి జీవించాలని ప్రభువా. అయ్యా నీవు పరిశుద్ధుడు గనుక నాయనా మేము కూడా నాయనా పరిశుద్ధులమై నాయన బ్రతకటానికి తండ్రి నీకు స్తోత్రాలు. సహాయము దయచే తండ్రి నీకు వందనాలు నాయనా. అలాగే ప్రభువా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా నాయనా నా తండ్రి స్థిరముగా నాయనా తండ్రి నీ సన్నిధిలో మేము ఉండాలని ప్రభువా ఇంతవరకు నాయనా నీ వాక్యాన్ని బట్టి మీరు మాతో మాట్లాడారు అయ్యా నాయనా. మా జీవితాలు ప్రభువా స్థిరపరచండి నాయనా. అయ్యా నాయనా మేము స్థిరముగా ఉండటానికి సహాయము దయచేయండి అయ్యా. పరిశుద్ధత కలిగి ఉండటానికి సహాయము దయచేయండి అయ్యా. మా జీవితాలు నాయనా తండ్రి నడవ నేర్చుకోవటానికి మా జీవితకాలం అంతయు నీ వాక్యాన్ని చదివి నాయనా నీ వాక్య ప్రకారంగా నీ మాట ప్రకారంగా జీవించటానికి బ్రతకటానికి సహాయము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి నీకు వందనాలు. ఈ రాత్రి విత్తబడిన మాటలు మా హృదయాలలో నీరు కట్టి ఫలింపు చేయండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు నా దయతో జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్లారా ఇక్కడ కూడినలకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.